హాయ్ అండి, welcome to Shubhamastu. మొన్న ఉలవలతో మైక్రోగ్రీన్స్ వేశాను కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. వన్ వీక్ ఇంకా అవ్వలేదు, అయినా బాగానే వచ్చింది. ఇట్లా మనం కట్ చేసుకోవచ్చు, మొక్కలు వేరులతో పాటు మనం తీసేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఇంకొక కొన్ని మైక్రోగ్రీన్స్కి నేను చూపిస్తాను. రాగులు, జొన్నలు మొలకలు కట్టాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇగోండి రాగులు, జొన్నలు. ఇవి రాగి పిండి జావ చేసుకుంటాను కదా, రాగి పిండితోటి ముద్ద చేసుకుంటాము, అన్నిటికీ కూడా మంచిది ఇది. ఈ రెండు కలిపి కడిగి ఆరబెట్టుకున్నాను. ఇవి కడిగినప్పుడే తడివి రాగులు తీసుకొని కొన్ని మొలకలు కట్టుకున్నాను అన్నమాట. ఇవి చూసారు కదా, మొక్కలు అయితే వచ్చినాయి. దీన్ని మళ్ళీ మైక్రోగ్రీన్స్ వేసుకుందాము. కొన్ని అయితే నేను మొలకలు స్ప్రౌట్స్ చేసుకుంటాను, కొన్ని మైక్రోగ్రీన్స్ చేద్దాం. మైక్రోగ్రీన్స్కి ఈ రెండు డబ్బాలు రెడీ చేసుకున్నాను, వాటిల్లో వేసేసుకుందాం. ఇది జొన్నలు, సజ్జలు ఇవన్నీ చాలా బాగుంటాయి. అవి కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. సలాడ్లో వేసుకోవచ్చు, పప్పు, కర్రీ, టమాటా అట్లా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉలవలు వచ్చినాయి కదా, అది కర్రీ అయినా చేస్తాను, లేదంటే పప్పులో వేసుకుంటాను. నాకు సలాడ్ అయితే ఒక్కదానికి ఎక్కువైపోద్ది కదా. ఇట్లా రెండు డబ్బాలు వేసాను. వారానికి ఒక్క రోజు అండి, వారానికి ఒక్క రోజు ఇట్లాంటివి తింటూ ఉంటే వారం అంతా మనం తిన్నదా ఏం తిన్నా కూడా దానికి ఏమన్నా చెడు కొలెస్ట్రాల్ ఇవన్నీ ఉంటాయి కదా, పోతాయి అన్నమాట. కొంచెం ఓపిక చేసుకొని మన హెల్త్ గురించి మనం చూసుకోవాలి. డబ్బాల్లో వెయ్యగా నాకున్నవి ఇవి, ఇవి సరిపోతాయి నాకు మొలకలు. రేపటికైతే ఇంకాస్త బాగా ఎక్కువ మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. దీంట్లో వేరే వెజిటేబుల్స్ కలుపుకొని, కీరా, క్యారెట్ కలుపుకొని తీసుకుంటాను. అట్లాగే మొన్న జల్లించి పెట్టుకున్నాను కదా ఇది, దానిపైన ఇట్లా జల్లేసుకోవడమే. జల్లి కొంచెం వాటర్ వేస్తే మళ్ళీ త్రీ డేస్కి మొక్కలు వచ్చేస్తాయి. చూసారు కదా, మట్టి వేసిన తర్వాత ఇట్లా ఎలాగంటే కిందకి వెళ్ళిపోతాయి. కొంచెం వాటర్ జల్లుకుందాం. ఆరారుగా కొంచెం కొంచెం నీళ్ళు జల్లితే సరిపోతుంది. మూడే మూడు రోజులకి మొక్కలు వచ్చేస్తాయి. ఇంకొక మూడు రోజులకి మనకే కట్ చేసుకోవచ్చు. పోషకాలు చాలా ఉంటాయండి మైక్రోగ్రీన్స్లో. ఆకుకూరల కంటే నాలుగు రెట్లు ఎక్కువ ఇది.
చూసారా, ఒక దెబ్బకి నాలుగు పిట్టలు అన్నమాట. జావ పిండి రెడీ అయ్యింది, మైక్రో గ్రీన్స్ అయితే మొలకలు, మళ్ళీ ఇవన్నీ కడిగిన నీళ్ళని మళ్ళీ మొక్కలకు ఉపయోగించుకుంటాను. ఇదండి నేను చే డైలీ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను నా మొక్కలకి. ఇది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.